మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
ఆ జిల్లాలో మొన్నటిదాకా ఎంపీ సీటుకు గట్టి పోటీ ఉండేది. అయితే ఇప్పుడు అభ్యర్థిత్వంపై congress పార్టీలో క్లారిటీ వచ్చినట్లే కనిపిస్తోంది. 2 రోజుల వ్యవధిలో చోటు చేసుకున్న పరిస్థితులను చూస్తే ఆ జిల్లా ఎంపీగా పోటీ చేసే congress అభ్యర్థి ఎవరో క్యాడర్ కి చూచాయిగా అర్థమైపోతోంది. రేసులో ఉన్న మిగిలిన నాయకులకు మొగ్గు ఎవరి వైపు ఉందో తెలిసిపోతోంది. రాష్ట్ర రాజకీయాలనే కీలక మలుపు తిప్పిన ఆ జిల్లా ఇప్పుడు మరోసారి రాష్ట్ర ప్రజల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది.
ఫైర్ బ్రాండ్ ఉండగా మరొకరికి ఇస్తారా అన్నది మొన్నటిదాకా చర్చ. కానీ congress సీనియర్ నేత రేణుకా చౌదరికి రాజ్యసభ సీటు కేటాయించడంతో khammam లోక్సభ టికెట్ రేసు నుంచి ఆమె తప్పుకున్నారు. దీంతో టికెట్ ఆశావాహులకు కొంత లైన్ క్లియర్ అయింది. ప్రస్తుతం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క భార్య మల్లు నందిని, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి మధ్యనే తీవ్ర పోటీ ఉన్నట్లు తెలుస్తోంది. congress అధినేత్రి సోనియా గాంధీని khammam లోక్సభ నుంచి పోటీ చేయాలని పార్టీ రాష్ట్ర నేతలు ఆహ్వానించినా ఆమెను రాజస్థాన్ నుంచి రాజ్యసభకు పంపారు. ప్రస్తుతం సోనియా ప్రాతినిధ్యం వహిస్తున్న రాయ్బరేలీ నుంచి వచ్చే ఎన్నికల్లో ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని తెలుస్తోంది. దీంతో ఏఐసీసీ అగ్రనేతలు khammam నుంచి బరిలో దిగే అవకాశం లేదని క్లారిటీ వచ్చేసింది. టికెట్ ఆశిస్తున్న వారిలో ఎవరో ఒకరికి పోటీ చేసే అవకాశం దక్కనుంది. khammam లోక్సభ సీటు నుంచి పోటీ చేసే అవకాశం ఇవ్వాలంటూ 12 మంది congress లీడర్లు దరఖాస్తు చేసుకున్నారు. వారిలో రేణుకా చౌదరి కూడా ఉన్నారు. ఆమెకు రాజ్యసభ ఇవ్వడంతో Ponguleti Prasad Reddy, Mallu Nandini, VVC Rajendra Prasad VH ticket రేసులో ఉన్నారు. khammam టికెట్ విషయంలో ప్రస్తుతం సామాజిక వర్గాల వారీగా చర్చ జరుగుతోంది. 4 సార్లకు పైగా khammam నుంచి పోటీ చేసిన రేణుకా చౌదరి కమ్మ సామాజిక వర్గం. దీంతో అదే సామాజిక వర్గానికి చెందిన వారికి khammam లోక్సభ టికెట్ ఇచ్చే పరిస్థితి ఉండకపోవచ్చంటున్నారు. సామాజిక సమీకరణాలే టికెట్ ఆశిస్తున్న వీవీసీ మోటార్స్ అధినేత వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్ కు మైనస్ గా మారే అవకాశం ఉంది. మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కుమారుడు తుమ్మల యుగంధర్ కూడా ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఆయన కూడా కమ్మ సామాజిక వర్గమే కావడంతో అవకాశం లేదని సమాచారం. మరో సీనియర్ నేత విహెచ్ బీసీ కోటాలో khammam సీటు ఆశిస్తున్నా దక్కే అవకాశాలు కనిపించడం లేదు. ప్రస్తుతం పొంగులేటి ప్రసాద్ రెడ్డి, మల్లు నందిని మధ్య మాత్రమే పోటీ ఉందని congress నేతలు చెబుతున్నారు. khammam పార్లమెంటు సీటులో ప్రస్తుతం congress కు తిరుగులేదు. 7 అసెంబ్లీ స్థానాల్లో 6 చోట్ల congress, మరో చోట congress బలపరిచిన సిపిఐ ఎమ్మెల్యేగా గెలిచారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కంటే congress అభ్యర్థులకు 2,63,000 ఓట్లు ఎక్కువగా పోలయ్యాయి. ఈ మెజారిటీ ప్రకారం congress బీఫామ్ దక్కించుకుంటే ఎంపీగా గెలిచినట్టేనన్న ధీమా నేతల్లో కనిపిస్తోంది. అందుకే ఈ సీటు కోసం నేతలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. khammam పార్లమెంటు స్థానానికి ఎన్నికల ఇన్ఛార్జిగా ఉన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సపోర్టు ఉన్న వాళ్లకే టికెట్ దక్కే అవకాశాలున్నాయని పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. దీంతో ఆయన సోదరుడికే టికెట్ ఫైనల్ అయ్యేలా ఉందన్న సంకేతాలు కనిపిస్తున్నాయి.